శివుడు హనుమంతుడు ఇద్దరు ఒకటేనా? శివుడే అంజనాదేవి కడుపులో వానరుడుగా ఎందుకు జన్మించాడు? అసలు హనుమంతుడు ఎలా పుట్టాడు? హనుమంతుడికి అన్ని శక్తులు ఎలా వచ్చాయి? అతనికి తగిలిన శాపం ఏంటి? ఎందుకు తనకున్న శక్తుల గురించి హనుమంతుడు మర్చిపోయాడు? హనుమంతుడి యొక్క జన్మ రహస్యాలు ఏంటో తెలుసుకుందాం. దశరథ మహారాజుకి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు కలగకపోవడంతో ఋష్యశృంగ మహర్షి చేత పుత్రకామేష్టి యాగాన్ని చేస్తారు. అగ్నిలో నుంచి ఒక బంగారపు కుండలో వచ్చిన పాయసాన్ని దశరథుడు కౌసల్యకి, కైకేయికి, సుమిత్రకి సమానంగా ఇస్తాడు. కొన్ని సంవత్సరాలకి కౌసల్య కడుపున శ్రీరాముడు, కైకేయి కడుపున భరతుడు, సుమిత్ర కడుపున కవలలైన లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుడతారు. ఈ పాయసంలో చిన్న భాగాన్ని ఒక పక్షి అంజనాదేవి అడవిలో తపస్సు చేస్తూ ఉంటుంది. శక్తివంతమైన బిడ్డని పొందడం కోసం తపస్సు చేస్తుంది తిరుమల కొండపైన. తిరుమలలో ఉన్న 7 కొండల్లో ఒక కొండ పేరు అంజనాద్రి. ఎందుకంటే అంజనాదేవి ఆ కొండపైనే పిల్లల కోసం తపస్సు చేసింది. అంజనాదేవి రెండు చేతులు జోడిస్తూ శివుడికి నమస్కారం చేస్తూ ఉంటుంది. అప్పుడే వాయుదేవుడి సహాయంతో ఆ ప్రసాదం ఆమె చేతిలో పడేలా వాయుదేవుడు సహకరిస్తాడు. అందుకే ఆంజనేయ స్వామిని వాయుపుత్రుడు అంటారు. అంజనాదేవి తన పూర్వ జన్మలో ఒక అప్సరస, ఒక మహర్షిని అవహేళన చేస్తుంది. అందుకు ఆ మహర్షి వచ్చే జన్మలో ఒక కోతిలాగా పుడతావని శపిస్తాడు. అప్పుడు ముని కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. అప్పుడు ఈ శాపంలో ఒక లోక కళ్యాణం కోసం నీ మీద ప్రయోగించాను. నీకొక వానరుడు శివుడి అంశతో పుడతాడు. మరణం లేని చిరంజీవిగా యుగ యుగాలుగా జీవిస్తాడని చెప్తాడు. దాంతో అంజనాదేవి ఒక కపిలాగా జన్మించి వానర రాజైన కేసరిని పెళ్లి చేసుకుంటుంది. ఎంత ఎదురు చూసినా సంతానం కలగడం లేదని శివుణ్ణి ప్రార్థిస్తుంది, తపస్సులు చేస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి నాకున్న రుద్ర అవతారాల్లో 11వ అంశతో నీ కడుపున పుడతానని వరమిస్తాడు. హనుమంతుడంటే శివుడు పార్వతులు ఇద్దరూ కలిసి అర్ధనారీశ్వరులుగా హనుమంతుడిగా జన్మించాడని శివపురాణం కూడా చెప్తుంది. అనుకున్నట్టుగానే ఒకరోజు గృహలో ఒంటరిగా ఉన్న అంజనాదేవి కడుపులో నుంచి సూర్యదేవుడి తేజస్సుతో వానరుడు జన్మించాడు. పుట్టిన శిశువుకి పాలు పెట్టడానికి కూడా ఓపిక లేని తల్లి ఆహారం తిని ఆ బిడ్డకి పాలు పడదామని తన గృహలో వదిలేసి బయటికి వస్తుంది. పుట్టిన నిమిషాలు కూడా నిండని ఒంటరిగా ఉన్న బిడ్డకి ఆకలి వేస్తూ ఉండగా దూరంగా ఉన్న సూర్యుడు ఒక ఎర్రటి పండులాగా కనిపించాడు. అది చూసిన శిశువుకి ఎక్కడలేనంత శక్తి వచ్చి తాను ఏం చేస్తున్నాడో తెలియకుండా ఎగరడం మొదలుపెట్టాడు. హనుమాన్కి పుట్టుకతోనే ఒక వరం ఉంది. గాలిలో ఎగరగలడు. తన శరీరాన్ని తనకి నచ్చినట్లు పెంచుకుంటాడు. ఇలా తనకి తెలియకుండానే సూర్యుడిని తిందామని వెళ్తుంటే తన వేడి వల్ల ఏమవుతుందో అని సూర్యుడు తన శక్తిని ఉపసంహరించుకొని వేడి తగలకుండా కాపాడతాడు.
ఇదంతా చూసిన రాహువు కోపంతో ఇంద్రదేవుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఈ జరిగింది మొత్తం చెప్తాడు. దానివల్ల ముప్పు జరుగుతుందని ఇంద్రదేవుడు వెళ్తాడు. హనుమంతుడిని ఆపుతాడు. కానీ హనుమంతుడు మాత్రం వినకుండా వెళ్తాడు. సూర్యుడిని మింగబోతాడు. దేవతలకి రాజైన ఇంద్రదేవుడికి ఎంతో కోపం వస్తుంది. ఎంత చెప్పినా వినట్లేదని వజ్రాయుధాన్ని విసురుతాడు. అప్పుడు ఆంజనేయ స్వామి యొక్క ఎడమ దవడికి తగులుతుంది. స్పృహ తప్పి పడిపోతాడు. ఈ లోపు వాయుదేవుడికి ఈ విషయం తెలుస్తుంది. భూమి మొత్తాన్ని గాలి లేకుండా అల్లకల్లోలం చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడి దగ్గరికి దేవతలందరూ వెళ్తారు. అందరూ ప్రత్యక్షమవుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ శిశువుకి ప్రాణం పోసి, ఈ బాలుడు ఒక మహత్కార్యం కోసం జన్మించాడు, మీ అందరూ ఇతనికి శక్తులు ఇవ్వాలి అని ఆదేశిస్తాడు. అప్పుడు వెంటనే ఇంద్రదేవుడు తన తప్పు తెలుసుకొని వజ్రాయుధం తగలడం వల్ల తన హనుములు దెబ్బతిన్నాయని, కనుక ఇప్పటి నుంచి ఇతని పేరు హనుమంతుడిగా కీర్తి పొందుతాడని, ఎలాంటి వజ్రాయుధాలు అతన్ని ఏమీ చేయలేవని వరమిస్తాడు. ఈ పిల్లాడికి ఎంత యుద్ధం చేసినా అసలు అలసట రాదు, వరుణపాశం చేత కూడా మృత్యువు రాదని వరుణదేవుడు ఆదేశమిస్తాడు. ఈ పిల్లవాడు బ్రహ్మదండమునకు కూడా లొంగడని బ్రహ్మదేవుడు దీవిస్తాడు. రోగం, మరణం ఇతని దగ్గరికి కూడా రావని యముడు వరమిస్తాడు. ఈ శక్తులతో పాటు సూర్యునిలో ఉన్న తేజస్సు, గాలిలో ఉన్న వేగాన్ని కూడా వరంగా పొందాడు. చిన్న వయసులోనే ఇన్ని వరాలు పొందిన హనుమంతుడు ఇంకా చిన్నపిల్లవాళ్లాగే అల్లరి చేస్తూ అందరినీ ఆట పట్టిస్తూ చుట్టూ గందరగోళం చేసేవాడు. ఇదంతా చూసిన తన నాన్న కేసరికి చాలా భయం వేసింది. ఒకరోజు దుర్వాస మహర్షి ధ్యానంలో ఉండగా అతన్ని ఆట పట్టించి ఆశ్రమం మొత్తం నాశనం చేస్తాడు. అప్పుడు ఆ మహర్షి ఒక శాపాన్ని ఇస్తాడు హనుమంతుడికి. అప్పుడు దుర్వాస మహర్షి ఇలా చెప్తాడు, ఎవ్వరికీ లేని శక్తి హనుమంతుడికి ఉంది, కానీ ఏది మంచో ఏది చెడో ఆలోచించే చైతన్యం లేదు. అందుకే నేను ఈ శాపాన్ని ఇస్తున్నాను. తన శక్తుల గురించి తనకి గుర్తు ఉండదు. సమయం వచ్చినప్పుడు తన శక్తుల గురించి ఎవరైనా గుర్తు చేస్తే తెలుసుకుంటాడు అని శాపం ఇస్తాడు. ఈ శాపం వల్లనే హనుమంతుడికి తన శక్తులు ఏమీ గుర్తుండక సాధారణ వానరుడుగా జీవిస్తాడు. సీతమ్మని వెతకడానికి సముద్రాన్ని దాటి వెళ్లాల్సి వచ్చినప్పుడు జాంబవంతుడు హనుమంతుడికి తన శక్తుల గురించి గుర్తు చేసి ధైర్యం ఇచ్చి లంకకి పంపిస్తాడు. దేవతలందరూ ఇచ్చిన వరాల వల్ల, అంటే ముఖ్యంగా బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్లే హనుమంతుడు చిరంజీవిగా ఇంకా భూమి మీద అలానే ఉన్నాడు. చిరంజీవి అంటే చిరకాలం జీవించడం. అందుకే పెద్దవాళ్ళు పిల్లల్ని కూడా చిరంజీవి, చిరంజీవ భవ అని దీవిస్తూ ఉంటారు. అలా హనుమంతుడు ఈ భూమి మీద ఉండడం వలన మనము నమ్మకంతో భక్తితో పూజిస్తే చాలు, ఖచ్చితంగా మనకి సహాయం చేయడానికి వస్తాడనే నమ్మకం చాలా మందికి ఉంది. మనలో కూడా చాలా మందికి మన బలం ఏంటో తెలీదు. ప్రతి దానికి భయపడుతూ ఉంటాము. మనకు కూడా టైం వచ్చినప్పుడు ఏం చేయగలమో నిరూపించాలి అంటే హనుమంతుణ్ణి భక్తితో పూజించాలి, భక్తితో తలుచుకోవాలి. ఖచ్చితంగా హనుమంతుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు. ఆ ధైర్యంతో మనం జీవితాన్ని గెలవచ్చు.